రెండు వేల ఐదు వందల కన్నా తక్కువ జనాభా ఉన్న సచివాలయాలను కేటగిరీ ఏ కింద, రెండు వేల ఐదు వందల ఒకటి నుంచి మూడు వేల ఐదు వందలు ఉన్న జనాభా ఉన్న సచివాలయాలను కేటగిరీ బి కింద, మూడు వేల ఐదు వందల పైబడి జనాభా ఉన్న సచివాలయం కేటగిరీ సి కింద మనకి ఇలా ఉండబోతుంది. నాలుగు కంటే తక్కువ ఫంక్షనరీస్ ఉన్న సచివాలయం ప్రజెంట్ మనకి నూట అరవై ఆరు ఉన్నాయి. ఐదు ఫంక్షనరీస్తో ఉన్న సచివాలయాలు మూడు వందల ఎనిమిది. ఇలా టోటల్ లెక్క చూపించడం జరిగింది. టోటల్గా ఉన్నవి పదకొండు వేల నూట అరవై ఆరు నూట అరవై రెండు సచివాలయాలు ఉన్నాయి. అందులో తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు మంది విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అంటే గ్రామ సచివాలయ ఫంక్షనరీస్ అనే వాళ్ళు ఉన్నారు. వార్డుల్లో అయితే టోటల్ సచివాలయాలు మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు, అందులో ముప్పై ఒక వేల ఐదు వందల తొంభై రెండు మంది ఫంక్షనరీస్ వర్కింగ్లో ఉన్నారు. మనకి ఇప్పుడు మల్టీపర్పస్ ఫంక్షనరీస్ కింద ఎవరు వస్తారు, టెక్నికల్ ఫంక్షనరీస్ కింద ఎవరు వస్తారనేది మనం చూద్దాం. GRAMA Sachivalayam అయితే panchayat secretary grade one to five multipurpose కింద వస్తారు. అదే ward sachivalayam అయితే ward administrative secretary, digital assistant, ward education and data processing secretary, welfare and education assistant, ward welfare and development secretary, మహిళా పోలీస్, గ్రామ మహిళా పోలీసు, వార్డు మహిళా పోలీస్. ఇక్కడ వీళ్ళు మల్టీపర్పస్ ఫంక్షనరీస్ కింద వ్యవహరించబోతున్నారు. టెక్నికల్ ఫంక్షనరీస్ కింద వార్డ్ రెవెన్యూ సెక్రటరీ, అదే ward sorry village revenue secretary, వార్డులో అయితే వార్డ్ రెవెన్యూ సెక్రటరీ, ఏఎన్ఎం విలేజ్లో వార్డ్ హెల్త్ సెక్రటరీ వార్డుల్లో, సర్వే అసిస్టెంట్ విలేజ్ల్లో, ward planning and regulation secretary వార్డుల్లో, ఇంజనీరింగ్ అసిస్టెంట్ విలేజెస్లో, వార్డు ఎమ్యూనిటీ సెక్రటరీ వార్డుల్లో, అగ్రికల్చర్, సెరికల్చర్, హార్టికల్చర్ ఫంక్షనరీస్ విలేజ్లో టెక్నికల్ ఫంక్షనరీస్ కింద కన్సిడర్ చేయబోతున్నారు. అదే వార్డులో అయితే ward sanitation and environment secretary technical functionary, veterinary and fisheries మాత్రం ఓన్లీ గ్రామ సచివాలయాల్లో మాత్రమే ఉండబోతున్నారు. ఎనర్జీ అసిస్టెంట్స్ గ్రామ సచివాలయంలో ఉంటే వార్డ్ ఎనర్జీ సెక్రటరీ వార్డు సచివాలయంలో ఉంటారు. ఇలా ఈ ప్రాతిపదికన మనకి చేసేటప్పటికి మనకి ఎన్ని సచివాలయాలు ఉండబోతున్నాయంటే కేటగిరీ ఏ కింద ఉన్న సచివాలయాలు అంటే రెండు వేల ఐదు వందల కన్నా తక్కువ జనాభా ఉన్న సచివాలయాలులో మల్టీపర్పస్ ఫంక్షనరీస్ ఇద్దరు, టెక్నికల్ ఫంక్షనరీస్ నలుగురు, మొత్తం కలుపుకొని ఆరుగురు ఫంక్షనరీస్ మాత్రమే ఆ సచివాలయంలో పనిచేయబోతున్నారు. అదే కేటగిరీ బి తీసుకుంటే రెండు వేల ఐదు వందల ఒకటి నుంచి మూడు వేల ఐదు వందలు జనాభా ఉన్న ఈ సచివాలయాల్లో ముగ్గురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ కలిపి టోటల్గా ఏడుగురు ఫంక్షనరీస్ పనిచేయబోతున్నారు. కేటగిరీ సిలో అంటే మూడు వేల ఐదు వందల ఒకటి పైబడి జనాభా ఉన్న సచివాలయాల్లో నలుగురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, టెక్నికల్ ఫంక్షనరీస్ నలుగురు, మొత్తం కలుపుకొని ఎనిమిది మంది ఫంక్షనరీస్ అనేవాళ్ళు పనిచేయబోతున్నారు. ఇప్పుడు కేటగిరీ ఏ సచివాలయాలు అంటే రెండు వేల ఐదు వందల కన్నా తక్కువ జనాభా ఉన్న సచివాలయాల్లో ఎవరు ఉండబోతున్నారో చూద్దాం. గ్రామ సచివాలయాల్లో అయితే పంచాయతీ సెక్రటరీ కానీ డిజిటల్ అసిస్టెంట్ కానీ వీళ్ళిద్దరిలో ఒకరు ఉండబోతున్నారు. అలాగే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ మహిళా పోలీసు వీళ్ళిద్దరిలో ఒకరు ఉండబోతున్నారు. ఏఎన్ఎం ఖచ్చితంగా ఉండబోతున్నారు ప్రతి సచివాలయంలో. దీని అర్థం రెండు వేల ఐదు వందల సచివాలయంలో ఉన్నారంటే ప్రతి సచివాలయంలో ఈ ఫంక్షనరీస్ కామన్గా ఉంటారు. నెక్స్ట్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ రెండు సచివాలయాలకి ఒక ఫం ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉండబోతున్నారు. అంటే కేటగిరీ ఏ సచివాలయం ఉందనుకోండి, ఇంకో కేటగిరీ బి సచివాలయంలో కానీ కేటగిరీ ఏ సచివాలయం కలిపి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉండబోతున్నారు. ఎనర్జీ అసిస్టెంట్ మూడు సచివాలయాలకు కలిపేసి ఒకరు ఉండబోతున్నారు. అగ్రికల్చర్ అసిస్టెంట్ కూడా సిమిలర్గా ఉండబోతున్నారు. ఒక స రెండు సచివాలయాలకి ఒక ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉండబోతున్నారు. వెటర్నరీ అసిస్టెంట్ మూడు సచివాలయాలకి ఒకరు ఉండబోతున్నారు. విఆర్ఓ రెండు సచివాలయాలకు ఒక విఆర్ఓ, సర్వే అసిస్టెంట్ మూడు సచివాలయాలకి ఒక సర్వే అసిస్టెంట్ ఉండబోతున్నారు. గ్రామ సచివాలయాల్లో కేటగిరీ ఏలో ఉన్న సచివాలయాలు ఎలా ఉండబోతున్నాయి. అదే వార్డు సచివాలయాలకు వచ్చేసరికి వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ కానీ ward education and data processing secretary కానీ వీళ్ళిద్దరిలో ఒక్కరే ఉండబోతున్నారు. అలాగే ward welfare and development secretary కానీ మహిళా పోలీసు కానీ వీళ్ళిద్దరిలో ఒకరు ఉండబోతున్నారు. అలాగే వార్డు హెల్త్ సెక్రటరీ కామన్గా ఉండబోతున్నారు. ఎలా అయితే గ్రామ సచివాలయంలో ఏఎన్ఎంలు ఎలా ఉండబోతున్నారో వార్డు హెల్త్ సెక్రటరీ కూడా కామన్గా ప్రతి సచివాలయంలో ఉండబోతున్నారు. వార్డు ఎమ్యూనిటీ సెక్రటరీ కానీ వార్డు ప్లానింగ్ సెక్రటరీ కానీ ఉండబోతున్నారు. కానీ వార్డు ప్లానింగ్ సెక్రటరీ మాత్రం రెండు సచివాలయాలకి ఒకరు ఉండబోతున్నారు. Ward sanitation and environment secretary ఉండబోతున్నారు. వాళ్ళు కూడా రెండు సచివాలయాలకి ఒక్క ward sanitation and environment secretary ఉండబోతున్నారు. వార్డ్ రెవెన్యూ సెక్రటరీ కూడా సేమ్ విఆర్ఓ లాగే రెండు సచివాలయాలకు ఒకరు, ఎనర్జీ సెక్రటరీ మూడు సచివాలయాలకు ఒకరు ఉండబోతున్నారు. ఇది కేటగిరీ ఏ సచివాలయాల పరిస్థితి. కేటగిరీ బి సచివాలయాలకు వస్తే పంచాయతీ సెక్రటరీ కామన్గా ఉండబోతున్నారు, డిజిటల్ అసిస్టెంట్ ఉండబోతున్నారు కామన్గా. ఇక్కడికి వచ్చేసరికి మనకి కేటగిరీ బిలో వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ మహిళా పోలీస్ కానీ ఇద్దరిలో ఒక్కరే ఈ సచివాలయం ఉండబోతున్నారు. అది ఆ ప్రొసీజర్ ఏంటో మనం నెక్స్ట్ స్లైడ్లో చూడబోతాం. నెక్స్ట్ ఏఎన్ఎం ఉండబోతున్నారు ప్రతి సచివాలయం కామన్గా. ఇంజనీరింగ్ కానీ ఎనర్జీ అసిస్టెంట్ కానీ ఇద్దరిలో ఒకరు ఉండబోతున్నారు. కానీ ఎనర్జీ అసిస్టెంట్ మాత్రం రెండు సచివాలయాలకి ఒకరు ఉండబోతున్నారు కామన్గా.
అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ వెటర్నరీ అసిస్టెంట్ ఉండబోతున్నారు వీళ్ళు. కానీ వెటర్నరీ అసిస్టెంట్ రెండు సచివాలయాలకి ఒకరు ఉండబోతున్నారు. విఆర్ఓ రెండు సచివాలయాలకు ఒకరు, సర్వే అసిస్టెంట్ రెండు సచివాలయాలకు ఒకరు. అంటే టోటల్గా మొత్తం ఏడుగురు మంది సిబ్బంది ఉండబోతున్నారు. అందులో ఫిక్స్గా ఉన్నది panchayat secretary, digital assistant, A N M. ఈ మూడు పోస్టులు అంటే నాలుగు మిగతా నాలుగు పోస్టులు వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ మహిళా పోలీసులు వీళ్ళిద్దరిలో ఒకరు ఉండబోతున్నారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ ఎనర్జీ అసిస్టెంట్ వీళ్ళిద్దరిలో ఒకరు ఉండబోతున్నారు. అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ వెటర్నరీ అసిస్టెంట్ వీళ్ళిద్దరిలో ఒకరు ఉండబోతున్నారు. విఆర్ఓ కానీ సర్వే అసిస్టెంట్ కానీ వీళ్ళిద్దరిలో ఒకరు ఉంటున్నారు. సో ఫా మల్టీపర్పస్ ఫంక్షనరీస్ మల్టీపర్పస్ ఫంక్షనరీస్ కింద panchayat secretary, digital assistant, welfare assistant కానీ మహిళా పోలీస్ కానీ ఇద్దరిలో ఒకరే ఉండబోతున్నారు. టోటల్ ఈ ముగ్గురు, ఈ నలుగురు టెక్నికల్ ఫంక్షన్ వస్తారు. సిమిలర్గా ఉండబోతుంది వార్డు సచివాలయం కూడా, ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. నెక్స్ట్ మనకి కేటగిరీ సి సచివాలయాలు అంటే మూడు వేల ఐదు వందల పైబడి జనాభా ఉన్న సచివాలయాలు కేటగిరీ సి కింద వస్తాయి. ఇందులో కామన్గా panchayat secretary, digital assistant, welfare and education, మహిళా పోలీసు కామన్గా ఆ సచివాలయంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఫిక్స్ అవుతారు. ఏఎన్ఎం కామన్గా ఉంటారు, ప్రతి సచివాలయంలో ఏఎన్ఎం కంపల్సరీ ఉన్నారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఎనర్జీ అసిస్టెంట్లో ఇద్దరిలో అంటే రెండు సచివాలయాలకి మనకి ఒక ఇంజ ఒక ఎనర్జీ అసిస్టెంటే ఉంటారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ ఎనర్జీ అసిస్టెంట్ కానీ ఎనర్జీ అసిస్టెంట్లో ఉన్నట్లయితే మాత్రం రెండు సచివాలయాలకి ఒక ఒక ఎనర్జీ అసిస్టెంటే ఉంటారు. అగ్రికల్చర్ అసిస్టెంట్ రెండు సచివాలయాలకు ఒకరు, వెటర్నరీ అసిస్టెంట్ రెండు సచివాలయాలకు ఒకరు, బిఆర్ఓ రెండు సచివాలయాలకు ఒకరు, సర్వే అసిస్టెంట్ రెండు సచివాలయాలకు ఒకరు. అంటే మల్టీపర్పస్ ఫంక్షనరీస్ కింద ఉన్న వీళ్ళు వీళ్ళు నలుగురు కామన్గా ఉంటారు. ఏఎన్ఎం కూడా కామన్గా ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం టెక్నికల్ ఫంక్షనరీస్ మాత్రం రెండు సచివాలయాలకు ఒకరుగా, మూడు సచివాలయాలకు ఒకరుగా ఉంటున్నారు. అందులో engineering assistant, energy assistant, agriculture assistant, veterinary assistant, V R O, survey assistant ఉన్నారు. సో ఇది కేటగిరీ సి సచివాలయాల పరిస్థితి. తర్వాత మనకి ఎంత సర్ప్లస్ ఉన్నారు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్గా అన్ని ఫంక్షనరీ డెసిగ్నేషన్స్ ఇచ్చారు. అందులో మనకి శాంక్షన్ స్ట్రెంత్ అంటే స్టార్టింగ్లో రిక్రూట్మెంట్లో ఎంత స్ట్రెంత్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ Rationalisation చేసిన తర్వాత మనకి ఎంత స్ట్రెంత్ కావాలి, ప్రజెంట్ వర్కింగ్ ఎంత ఇవ్వడం జరిగింది. అందులో ఇలా పాజిటివ్ వాల్యూస్ ఉన్నవన్నీ ఎక్సెస్ వర్కింగ్ అని, ఈ నెగిటివ్ వాల్యూస్ ఉన్నవన్నీ మనకి సర్ప్లస్ అంటే డెఫిసిట్ అంటే లోటు ఉన్నారు. అంటే ఏఎన్ఎంలు ఇంకా పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఇంకా అవసరం అవుతారు. అలాగే నూట ముప్పై మంది ఎనర్జీ అసిస్టెంట్లు గ్రామ సచివాలయంలో ఇంకా అవసరం అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే వార్డుల్లోకి వచ్చేటప్పటికి మనకి అన్ని డె మ్యాక్సిమం డెఫిసిట్లో ఉన్న అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ డెఫిసిట్లో ఉన్నారు, డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ డెఫిసిట్లో ఉన్నారు, అలాగే వార్డ్ హెల్త్ సెక్రటరీ అంటే ఎన్ఏ ఏఎన్ఎం వీళ్ళు కూడా డెఫిసిట్లో ఉన్నారు, ఎమ్యూనిటీస్ డెఫిసిట్లో ఉన్నారు, వార్డ్ శానిటేషన్ సెక్రటరీ డెఫిసిట్ డెఫిసిట్లో ఉన్నారు. సో మిగతా వాళ్ళందరూ కలిపి మూడు వేల మూడు వందల డెబ్బై ఒకటి మంది మనకి ఎక్సెస్ వర్కింగ్ కింద చూపించడం జరిగింది.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు, అడ్జస్ట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనేది ఇక్కడ మనకి options for adjustment of deficit and surplus. ఏదైతే క్యాడర్ స్ట్రెంత్లో అంటే engineering assistant, ward amenity secretaries ఎవరైతే ఉన్నారో అది డెఫిసిట్ ఉన్నారో అయితే వాళ్ళని సివిల్ అండ్ మెకానికల్ చదువుకున్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అంటే మిగతా ఫంక్షనరీస్లో ఉన్న అంటే వాళ్ళని యూటిలైజ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే లైన్ డిపార్ట్మెంట్స్లో అయితే ఈ వీళ్ళని డైరెక్ట్గా డిప్లాయ్ చేసి ఎక్సెస్గా ఉన్న ఫంక్షనరీస్ని ఇందులో వాడుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ అలాట్మెంట్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం మనం. మల్టీపర్పస్ ఫంక్షనరీస్ది కేటగిరీ సి సచివాలయం అంటే మూడు వేల ఐదు వందల పైబడి జనాభా ఉన్న సచివాలయాల్లో పంచాయత్ సెక్రటరీ ఉంటాడు, డిజిటల్ అసిస్టెంట్ ఉంటాడు, వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటాడు, మహిళా పోలీస్ ఉంటారు. సో ఇందులో మనకి ఏంటంటే ప్రజెంట్ ఆ సచివాలయంలో వీళ్ళు వర్కింగ్లో ఉన్నట్లయితే వాళ్ళు అదే సచివాలయంలో రిటైన్ చేయబడతారు. అదే కానీ ఆ సచివాలయంలో వర్కింగ్లో లేని పక్షంలో కామన్ పూల్ అంటే ఎక్సెస్ ఉన్న ఫంక్షనరీస్ అంటే ఎక్సెస్ ఉన్న పంచాయత్ సెక్రటరీలోంచి తీసుకొచ్చి ఈ సచివాలయంకి అలాట్ చేయడం జరుగుతుంది. సిమిలర్గా డిజిటల్ అసిస్టెంట్ కూడా అంతే, అదే సచివాలయం ఉంటే అదే సచివాలయంలో ఉంటారు, లేని పక్షంలో పూల్లోంచి అంటే ఎక్స్ట్రా ఎక్సెస్ ఉన్న డిజిటల్ అసిస్టెంట్లోంచి తెచ్చి ఇందులో ఇవ్వడం జరుగుతుంది. మహిళా పోలీసులు కూడా సేమే, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ కూడా సేమే. ఇక్కడికి వచ్చి కేటగిరీ బి చూద్దాం. కేటగిరీ బికి వచ్చేసరికి సేమ్ కేటగిరీ సి లాగే ఈ రెండు పోస్టులు ఉండబోతుంది పంచాయత్ సెక్రటరీ, డిజిటల్ అసిస్టెంట్కి. కానీ వెల్ఫేర్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ ఆ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ వర్కింగ్ అయితే అదే సచివాలయంలో రిటైన్ చేయబడతాడు. అదే కానీ వెల్ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ వర్కింగ్లో లేని పక్షంలో అదే సచివాలయంలో ఉన్న మహిళా పోలీసు ఉన్నారా లేదా చెక్ చేస్తారు. ఆ సచివాలయంలో మహిళా పోలీస్ వర్కింగ్ అయితే వాళ్ళకి ఈ బాధ్యతలు అప్పగించి అదే సచివాలయంలో రిటైన్ చేస్తారు. అదే కానీ మహిళా పోలీస్ కూడా ఆ సచివాలయంలో అవైలబుల్గా లే లేని పక్షంలో అంటే వేకెంట్ అయితే మనకి పూల్ అంటే వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఎక్సెస్గా ఉన్న పూల్లోంచి చెక్ చేసి ఫస్ట్ వెల్ ప్రిఫరెన్స్ మాత్రం వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇచ్చి ఆ పోస్ట్ని వెల్ఫేర్ అసిస్టెంట్తోనే ఫిల్ చేస్తారు. లేని పక్షంలో మహిళా పోలీస్కి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సచివాలయం ఎలా ఉండబోతుంది ఇప్పుడు చూడబోతున్నాం. కేటగిరీ ఏ అంటే రెండు వేల ఐదు వందల లోపు జనాభా ఉన్న సచివాలయం. ఇందులో మనకి ఫస్ట్ డిజిటల్ అసిస్టెంట్ కంపల్సరీ ఉండాలని చూస్తారు. డిజిటల్ అసిస్టెంట్ ఆ సచివాలయంలో పనిచేస్తున్నట్లయితే డిజిటల్ అసిస్టెంట్ అదే సచివాలయంలో రిటైన్ అవుతారు. వెల్ఫేర్ అసిస్టెంట్ ఆ సచివాలయంలో పనిచేస్తున్నట్లయితే ఆ సచివాలయంలో రిటైన్ అవుతారు. డిజిటల్ అసిస్టెంట్ పనిచేస్తున్నట్టయితే పంచాయత్ సెక్రటరీ ఆ సచివాలయంలో పంచాయత్ సెక్రటరీని కామన్ పూల్లోకి మూవ్ చేయబడతారు. అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ సచివాలయం పనిచే పనిచేస్తున్నట్లయితే మహిళా పోలీస్ని కామన్ పూల్కి మూవ్ చేస్తారు. సో వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ ఆ సచివాలయంలో పని చేయట్లేని పక్షంలో మనకి వెల్ఫేర్ అసిస్టెంట్ పూల్లోంచి ఒకరిని తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ వెల్ఫేర్ అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. వెల్ఫేర్ అసిస్టెంట్ పూల్లో కూడా లేకపోయిన పక్షంలో మహిళా పోలీస్ని చెక్ చేయబడుతుంది. మహిళా పోలీసులు ఆ పూల్లో ఉంటే మహిళా పోలీస్కి ఈ సచివాలయంలో రిటైన్ చేయబడతారు. సిమిలర్గా డిజిటల్ అసిస్టెంట్ లేని పక్షంలో పిఎస్కి పిఎస్ పూల్లోంచి కామన్ పూల్లోంచి చెక్ చేస్తారు. వాళ్ళని తీసుకొచ్చి ఈ పూల్ ఈ సచివాలయంలో రిటైన్ చేయబడతారు. టెక్నికల్ ఫంక్షనరీస్కి వచ్చేటప్పటికి ఇక్కడ క్లస్టర్ విధానం అమలు చేయబడుతుంది. సో అధికంగా పాపులేషన్ అంటే హై పాపులేటెడ్ సచివాలయం అయితే ఎనర్జీ ఇంజనీరింగ్ అసిస్టెంట్, విఆర్ఓ వీళ్ళని చెక్ చేస్తారు. వాళ్ళు ప్రజెంట్ సచివాలయంలో వర్కింగ్ అయితే హై పాపులేటెడ్ అంటే ఎక్కువ జనాభా ఉన్న సచివాలయాలకి అంటే కేటగిరీ సి సచివాలయాలకి ఇది వర్తింపబడుతుంది. సో అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వర్క్ చేస్తారు. అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వర్కింగ్ అయితే అదే సచివాలయంలో రీటైన్ చేయబడతారు. అదే సచివాలయంలో రిటర్న్ చేయబడిన ఎనర్జీ అసిస్టెంట్ కానీ సర్వేయర్ కానీ ఎనర్జీ అసిస్టెంట్ని కామన్ పూల్కి మూవ్ చేయడం జరుగుతుంది. సో విఆర్ఓ ఇక్కడికి వచ్చేటప్పటికి విఆర్ఓ వర్కింగ్ అయితే విఆర్ఓ రిటైన్ చేయబడతారు. సర్వేయర్ని కామన్ పూల్కి రిటైన్ చేయబడుతుంది. అలాగే వాళ్ళు కామన్ పూల్లో ఉన్న తర్వాత ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేని పక్షంలో ఇక్కడికి ఎనర్జీ అసిస్టెంట్ని తీసుకురావచ్చు. లేదంటే లేదంటే వేరే వేరే ఫంక్షనరీస్ అంటే వే అదే ఎనర్జీ అసిస్టెంట్ కానీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ఆ పూల్ నుంచి యూటిలైజ్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఇక్కడ సిమిలర్గా ఎనర్జీ అసిస్టెంట్ సర్వేయర్ కూడా సేమ్ అదే సచివాలయంలో ఉంటే అక్కడే రిటైన్ చేయబడతారు. లేని పక్షంలో పాపులేషన్ తక్కువ పాపులేషన్ ఎక్కువ పాపులేషన్ కలిపి మిక్స్ చేసి తీసుకోవడం జరుగుతుంది రెండు సచివాలయాలకు ఒకలుగా. అలాగా అలాగే అగ్రికల్చర్ అసిస్టెంట్ కూడా సపరేట్గా ఇచ్చేయడం జరిగింది. హై క్రాప్ అంటే ఎక్కువ పంటలు వేసే సచివాలయాలకి కామన్గా ఉండబోతున్నారు. అగ్రికల్చర్, హెడ్ హార్టికల్చర్ ఉన్నారనుకోండి అదే సచివాలయంలో ఉంటారు. సో అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ అక్కడ వర్క్ అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్ వీళ్ళు ముగ్గురులో ఎవరు వర్కింగ్ ఉన్నా వెటర్నరీ అండ్ ఫిషరీస్ వాళ్ళు common pool push pull pull చేయబడతారు. ఈ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు అదే సచివాలయంలో కొనసాగించబడతారు. ఇక్కడ సేమ్ తక్కువ జనాభా అంటే తక్కువ ఉన్న వర్క్ ఉన్న సచివ సచివాలయాల్లో వెటర్నరీ ఫిషరీస్ అసిస్టెంట్ ఉంటారు. వాళ్ళు వర్కింగ్ అయితే అదే సచివాలయంలో ఉంటారు. లేని పక్షంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ని వాళ్ళని ఈ తక్కువ ఉన్న సచివాలయాల్లో ఉంచకుండా హై అంటే హై పాపులేట్ సచివాలయానికి మూవ్ చేయబడతారు. టోటల్గా ఇలాగా ప్రపోజల్ స్ట్రక్చర్ ఉండబోతుంది. డిస్ట్రిక్ట్ ఆఫీస్లో మనకి ప్రతి డిస్ట్రిక్ట్ ఆఫీస్ అంటే జిల్లా ప్రతి ఇరవై ఆరు జిల్లాలకి డిస్ట్రిక్ట్ gsws ఆఫీసర్ ఉంటారు.
అది వాళ్ళు జాయింట్ డైరెక్టర్ క్యాడర్ క్యాడర్ నుంచి రాబోతున్నారు. సూపరింటెండెంట్ ఉండబోతున్నారు, వాళ్ళు సూపరింటెండెంట్ క్యాడర్ నుంచి, senior assistant senior assistant cadre నుంచి, technical coordinator for aspiration secretaries అంటే డిజిటల్ అసిస్టెంట్లకి టెక్ ఈ క్యాడర్ నుంచి యాభై రెండు మందికి ఇక్కడ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అలాగే junior assistant or functional assistant, ఇది జూనియర్ అసిస్టెంట్స్ లేకపోతే ఫంక్షనల్ అసిస్టెంట్స్ అంటే ఇప్పుడు మనకి ఎవరైతే అధికంగా ఉన్నారో ఎక్సెస్గా ఉన్న ఫంక్షనరీస్ని ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా వినియోగించుకునే అవకాశం ఉంది. అది నూట నాలుగు మందికి, అంటే ప్రతి జిల్లాలో నూట ప్రతి జిల్లాలకి నూట నాలుగు మందిని ఇక్కడ యూజ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఆఫీస్ సబార్డినేట్ కింద ఇరవై ఆరు మంది ఆఫీస్ సబార్డినేట్స్ యూటిలైజ్ చేయబడుతున్నారు. అలాగే ప్రతి మండలానికి జూనియర్ అసిస్టెంట్స్ అలాగే ఫంక్షనల్ అసిస్టెంట్స్ ఉంటారు. ఫంక్షనల్ అసిస్టెంట్స్ అంటే మరి సచివాలయం నుంచి ఎక్సెస్గా ఉన్న ఫంక్షనరీస్ని ఇందులో వాడడం జరుగుతుంది. అలాగే మనకి mandal urban bodies, urban local bodies అంటే మున్సిపల్ ఆఫీసులో కూడా సిమిలర్గా ఉండబోతుంది. అడిషనల్ కమిషనర్ అనే వాళ్ళు ఆర్డీఎంఏ అనే క్యాడర్లో ఆఫీసర్ని తీసుకురాబోతున్నారు. అలాగే జాయింట్ డైరెక్టర్ అనే అడిషనల్ కమిషనర్ కింద, అడిషనల్ కమిషనర్ కింద assistant director grade one, superintendent superintendent, senior assistant senior assistant, manager category two, manager category two, manager category three, manager category three. ఇక్కడ మనం చూసుకోవాల్సిన junior assistant or functional assistant అంటే ఇక్కడ కూడా ఫంక్షనల్ అసిస్టెంట్స్గా రెండు వందల యాభై ఎనిమిది మందిని యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే గ్రామ వార్డు సచివాలయ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీస్లో కూడా టోటల్ పన్నెండు మందిని యూటిలైజ్ చేయబడుతున్నారు. సో టోటల్ ఎక్సెస్గా అంటే వేరే డిపార్ట్మెంట్స్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ యూటిలైజ్ చేస్తారనేసి మనకి తెలుస్తుంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ sachivalyam info channel.